అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. బ్రిటిష్ వారిపై పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన మొదటి స్వాతంత్ర పోరాటంలో ఎందరో వీరయోధులు, వీరులు ప్రాణత్యాగం చేశారు. వారిలో మమ్ము ఖాన్ ఒకరు. ఈయన ఉత్తరప్రదేశ్ నివాసి. అతను బ్రిటిష్ దళాలకు వ్యతిరేకంగా వీరోచితంగా పోరాడిన యోధుడు. అతనిని ధైర్యానికి ప్రతిరూపంగా భావిస్తారు. అతను పద్దెనిమిది వందల యాభై ఏడు సంగ్రామ సమయంలో Begum Hazrat Mahal సైనికుడిగా ఉండేవాడు. నవాబ్ వాజిద్ అలీ షా భార్య బేగం హస్రత్ తిరుగుబాటు దళాలతో కలిసి లక్నో నియంత్రణను చేపట్టింది. ఆమె కుమారుడిని అవధ్ పాలకుడిని చేసి పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి తిరుగుబాటులో బేగం హస్రత్ కీలక పాత్ర పోషించింది. బ్రిటిష్ దళాలకు వ్యతిరేకంగా లక్నో రక్షణలో చురుకుగా ఆమె పాల్గొనింది. అవధ్ నుండి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి ఆమె చేసిన ప్రయత్నాలు విజయవంతం కాలేదు. ఆమె లక్నోను విడిచిపెట్టి నేపాల్ వైపు వెళ్లి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జంగ్ బహదూర్ మద్దతును పొందేందుకు ప్రయత్నించింది. కానీ ఆమెకు నేపాల్ మద్దతు లభించలేదు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటుదారులను తిరిగి సమీకరించడానికి ఆమె చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఆమె సైనికుల్లో ఒకరైన మమ్ము ఖాన్ పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి విప్లవంలో అతని సహకారం ఒక అద్భుతమైన అధ్యాయం. మమ్ము ఖాన్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆయుధాలను చేపట్టడమే కాకుండా బేగం హస్రత్ మహల్తో కలిసి ఈ విప్లవానికి నాయకత్వం వహించాడు. బ్రిటిష్ వారు లక్నోపై దాడి చేసినప్పుడు బేగం హస్రత్ మహల్తో పాటు మమ్ము ఖాన్ బ్రిటిష్ వారిపై తీవ్రంగా పోరాడినట్లు చరిత్ర పుటలు చెబుతాయి. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి తిరుగుబాటు సమయంలోనే మమ్ము ఖాన్, బేగం హస్రత్ మహల్లను బ్రిటిష్ వారు అరెస్ట్ చేశారు. ఇద్దరిని గొలుసులతో బంధించారు. మమ్ము ఖాన్ కు సంబంధించి ప్రత్యేకమైన చిత్రం బయటకు వచ్చింది. అది అతనిని సంకెళ్లతో బంధించిన చిత్రం. ఈ చిత్రం మమ్ము ఖాన్ ధైర్యానికి చిహ్నంగా మారింది. బ్రిటిష్ వారికి ఎన్నడూ తలవంచలేదు. బ్రిటిష్ వారు పెట్టిన చిత్రహింసను భరించాడు. కానీ రాజీ పడలేదు. చివరికి బ్రిటిష్ వారు మమ్ము ఖాన్ కు మరణశిక్ష విధించారు. కానీ తర్వాత జీవిత ఖైదీగా మార్చి అండమాన్ దీవులకు తరలించారు. అక్కడే అతను తుది శ్వాస విడిచాడు. మమ్ము ఖాన్ పేరు చరిత్ర పుస్తకాల్లో ప్రముఖంగా కనిపించకపోయినా అతని పోరాట పటిమ మరువలేనిది. అతను నిజమైన యోధుడు. అతను తన మాతృభూమి కోసం పోరాడటమే కాకుండా తన జీవితాన్ని త్యాగం చేసి దేశ స్వాతంత్రానికి పునాది వేశాడు. స్వాతంత్ర పోరాటంలో ప్రతి వ్యక్తి సహకారం ఎంత చిన్నదైనా ముఖ్యమైనదని మమ్ము ఖాన్ కథ మనకు చెబుతుంది.